ప్లీజ్ ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
హాయ్ పాప, వచ్చేసా. అమ్మయ్య, వచ్చినావా? చాలా నువ్వు ఒక్కదాని ఉంటే చాలా లైవ్లో ఫస్ట్. తిన్నావా పాప? తిన్నాను. వాయిస్ వస్తుందా? ఇందాక లైవ్ ఎందుకు ఎండ్ అయిపోయిందో తెలియదు, ఎట్లా స్ట్రక్ అయిపోయిందో తెలియదు. మళ్ళీ క్రోమ్లోకి వెళ్ళి రిమూవ్ చేసేసి వచ్చా. వస్తుంది పాప. Okay, done. తిన్నావా? నేనైతే తినేసి పొడి.
ఇప్పుడు ఓకే పాప. చపాతి బీరకాయ చట్నీ. ఓకే. వాయిస్ కట్ అవుతుంది. సరే ఎండ్ చేసేస్తాను, ఎందుకు ఈ దరిద్రం ఊరికే సతాయిస్తుంది నన్ను. ఇంకా చెప్పాలి, చెప్పు. ఇప్పుడు ఓకే పాప. మ్మ్. సరే, ఇక్కడ కనిపిస్తుంది కదా. మ్మ్. వాటిల్లో ఒక వర్డ్ వస్తుంది, ఆ వర్డ్ ఏంటనేది చెప్పు, ట్రై చెయ్యి. ఇందాక జాక్ వచ్చింది పాపం, వెళ్ళిపోయింది స్ట్రక్ అవ్వడం వల్ల. జో అక్క ఉంటే కామెంట్ చెయ్యి. ఏంటి మెసేజెస్ రావట్లేదు? ఏంటి లైక్స్ ఒక ఫోన్లో సెవెన్ కనిపిస్తున్నాయి, ఇక్కడ లైవ్లో ఫైవ్ కనిపిస్తున్నాయి. రావట్లేదా లైవ్? ఏంటి ఉన్నారా లేరా? కామెంట్ చేయండి. ఓ దేవుడా. ఆరో నీకు బ్రెయిన్ ఉంది ఆరో. ఆరు బ్రెయిన్ ఉంది నీకు. Correct answer. మీరు గెలుచుకున్నారు ఒక చిటికెడు.
అది టైప్ చేసేదానికి ఇంత టైం పట్టింది. వామ్మో దేవుడా. ఓకే ఓకేలే, ఏం కాదు కానీ కరెక్ట్ ఆన్సర్ చెప్పావులే. కరెక్టే, కరెక్టా పాపా? Yes correct. Correct answer చెప్పినందుకు నీకు ఒక చిటిక. ఓకే, నేను ఇక్కడ ఈ ఫోన్ దగ్గర వేస్తున్నాను. వినపడిందా సౌండ్? లేదా ఒక రెండు క్లాప్స్. ఇంతకు మించి ఏం గెలుచుకోలేరు మన ఛానల్లో. హైలో చూడకండి ప్లీజ్, కామెంట్ చేయండి. వినపడింది. ఓకే, నేను చెవులు బాగా పనిచేస్తున్నాయి అక్కో. ఇది ఆ అరిగిపోయినట్టుంది, అరిగిపోయి చచ్చిపోయినట్టుంది అది. పర్లేదు, బ్రెయిన్ వర్క్ అవుతుంది. ఎస్ ఎస్, జస్ట్ నీకు అరికాల్లో నుంచి మోకాళ్ళకి వచ్చింది, ఇంకా తల్లికి రావడమే లేట్ ఇంకంతే. అంతే అంటావా? ఇంకా చెప్పాలి పాప, చెప్పాలి. సరే, పొడుపు కథ అడుగుతా చెప్పు. అడిగేదా క్వశ్చను? అడగమన్నావా? అడుగు పాప, అడుగు. ఓకే. కడుపులో పిల్లలు, అరుపేమో ఉరుము, ఎరుపంటే భయము, ఎవరది? కడు అరుపేమో ఉరుమరుపు, ఎరుపంటే భయం, ఎవరది చెప్పు. నీకు చెప్తే టూ క్లాప్స్.
క్వశ్చన్ రిపీట్ చేయాలనా? Any clue? Any clue అంటే క్లూ ఇవ్వలేను, చెప్పు నువ్వే. క్వశ్చన్ మళ్ళీ నేను మెసేజ్ చేశాను చూడు ఈ ఫోన్లో నుంచి. కడుపులో పిల్లలు, అరుపేమో ఉరుము, ఎరుపంటే భయం, ఎవరది? ఏమిటది? What is right answer? నీ క్లూ ఇవ్వాలంటే ఒకదానికొకటి అటాచ్ అయి ఉంటుంది. కొన్ని ఇల్లు లాగుండి ఒకదానికొకటి అటాచ్ అయి ఉంటుంది. మళ్ళీ ఆలోచిస్తున్నావా?
కడుపులో పిల్లలు, అరుపేమో ఉరుము, ఎరుపంటే భయం, ఎవరది? చెప్పండి చూద్దాం. No idea. Think చెయ్యి. కొన్ని హౌసెస్ లాగా ఉండి అది ఒక లైన్ లాగా ఉంటుంది. మనం ఆ విధంగా గేమ్ కూడా ఆడుతూ ఉంటాం. పిల్లలు ఆడుకుంటూ ఉంటారు. హైలో చూసేవాళ్ళు ఇక్కడ కామెంట్స్లో ఒక ఒక పొడుపు కథ వచ్చింది, అది ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. భవనమా? పిల్లలు ఆడుకుంటూ ఉంటారు, వన్ బై వన్ నిలబడుకొని ఆడుకుంటూ ఉంటారు. పోబే, ఇన్ని ఇన్ని క్లూస్ ఇచ్చిన నేను ఇంకా. Train, correct answer. అన్ని క్లూస్ ఇచ్చిన తర్వాత చెప్పడం పెద్ద మ్యాటర్ లేదబ్బా. కదలలేదు, మెదలలేదు, పెదవి విప్పి పలకలేదు, శిల్పి చెక్కినంత దేవుడై కూర్చుండు, ఎవరది? ఏమిటది? కదలలేదు, మెదలలేదు, పెదవి విప్పి పలకలేదు, శిల్పి చెక్కినంత దేవుడై కూర్చుండే. ఈజీగా చెప్పేయచ్చులే.
ఆ, అవును పాప, కరెక్టే. షీలా. షీలా అంటే మేక. శిల. సారీ, శిల కాదు, wrong answer. S S S H. ఆలోచించు, చించు, బాగా చించు. ఇంకోసారి అడిగేదా క్వశ్చన్ని? కదల్లేదు, మెదల్లేదు, పెదవి విప్పి పలకలేదు, శిల్పి చెక్కినంత దేవుడై కూర్చుండే ఎవరది? నాకంత బ్రెయిన్ లేదు. ఇందాకే పొగిడా, అప్పుడే విన్నా నీ బ్రెయిన్. ఆ, అడుగు పాప. Same question. విగ్రహం, విగ్రహం, శిల్పం రెండు ఒకటేగా. ఎగ్జాంపుల్కి చెప్తా, నీ గుండె ఇలా అయ్యింది అంటారు. రాయి. క్లూ ఇస్తే గానీ చెప్పవు. ఏంటి బే నీ బాధ? Next question. అడవిలో చిన్న గని, గనికి చాలా గదులు, గదికొక సిపాయి, సిపాయికొక తుపాకీ. అడవిలో చిన్న గని, గనికి చాలా గదులు, గదికొక సిపాయి, సిపాయికొక తుపాకీ. ఏమిటది? చెప్పు చూద్దాం. చెప్పు చెప్పు.
చిన్న చిన్న ఆశ, చిన్న ఆశ, చిన్న చిన్న ఆశ, చిన్నదాని. Match box wrong answer. మీరు ఓడిపోయారు. మీరు ఘోరంగా ఓడిపోయారు. అడవిలో ఒక గని, గనికి వన్ మినిట్. అడవిలో ఒక గని, అడవిలో ఒక చిన్న గని, గనికి చాలా గదులు, గదికి ఒక సిపాయి, సిపాయికి ఒక తుపాకీ. What is right answer? Ten అయింది టైం, నిద్రపోవాలి ఇంకా. చించు చించు బాగా చించు. No idea. చించు. మ్మ్. అది దొరికితే చాలా ఇష్టంగా తింటాం. అదొక తినే ఐటెం. తేనె. దగ్గరకు వచ్చినా కానీ తేనె కాదు.
హనీ. అబ్బో! నువ్వు తెలుగులో చెప్పినా, ఇంగ్లీష్‌లో చెప్పినా ఒకటే లే గాని దగ్గరకొచ్చావు. ఆల్మోస్ట్ దానికి సంబంధించిండేదే. But wrong answer. తేనె అనేది రాంగ్. నెక్స్ట్ చెప్పు. హ్మ్. తేనె పట్టు. Correct answer. మీరు ఏం గెలుచుకోలేదు. <laughs> మీరు ఓడిపోయారు. అరుణ గారు, మీరు ఓడిపోయారు. <laughs> చెప్పి మరీ ఓడిపోయారు. ఎందుకంటే నేను అన్ని క్లూ ఇచ్చిన తర్వాత చెప్పడం అనేది రాంగ్. <laughs> హ్మ్. సరేలే, మీకోసం ఒక రెండు చిటికలు వేస్తానులే, వేసానులే. గెలుచుకున్నారులేండి. అరుణ గారు. మిమ్మల్ని అడగమని చెప్పే అంత ధైర్యం కూడా చేయలేకుండా ఉన్నా నేను. ఏదైనా అడగండి అని. ఆ మెసేజ్ పెట్టేలోపు తెల్లారిపోతుంది మీరు పెట్టేలోపు. <laughs> ఓ అక్క. ఇంకా ఓన్లీ టూ మినిట్స్ ఎండ్ చేసేస్తా లైవ్ థర్టీ మినిట్స్కి. అరుణ వద్దు, ఆరు బెస్ట్ అంతే అంటావా? ఆరు. నీ పేరు పూర్తి పూర్తిగా మర్చిపోయేటట్టున్నా నేను. ఆరు ఆరు అని అని. ఇంకా ట్వంటీ సెకండ్స్ లైవ్ ఉంటుంది, ఎండ్ చేసేస్తాను. ట్వంటీ సెకండ్స్ కూడా కాదు, ఫైవ్. Done, complete. Bye.